దేవుని వాక్యమును చూసుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి రోమాపత్రిక 10వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుదాం. రోమాపత్రిక 10వ అధ్యాయము 12వ వచనం. యూదుడని
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదం లేదు. ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి యెడల కృప
కృప చూపుటకు,
చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
ఓకే, యూదు దేశస్థుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభు అయి ఉండి అనే వాక్య భాగాన్ని మనం చదివాం. ఈ వాక్య భాగం నిమిత్తమై ప్రార్థన చేద్దాం. పరలోకమందున్న మా తండ్రి, మీకు వందనాలు తండ్రి. చదవబడిన వాక్య భాగము నాయన మాకు అర్థమవడానికి ఇవి మీ మాటలు, జీవపు మాటలు కనుక వినగలిగే చెవులను, గ్రహించే హృదయమును వినుచున్న మా అందరికీ నాయన మరి తను నిల్చున్న నన్ను ప్రభు మీరు మరుగుపరిచి నాయన ఆశీర్వాదకరంగా చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుని వాక్యము ఈ విధంగా తెలియజేస్తూ ఉంది. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు. ఇక్కడ గ్రీసు దేశము అనగా మరి ఒక దేశం అని అర్థం కాదు. యూదుడని లేదా యూదయేతరులు వారు ఎవరైనా అన్న భేదం లేదు. సర్వసాధారణంగా మనము పాత నిబంధన గ్రంథంలో చాలా మట్టుకు మరి యూదుల గురించి చెప్పబడింది. వారు దేవుడు వారిని ఏర్పరచుకున్న జనాంగముగా చెప్పబడింది. అయితే క్రొత్త నిబంధన వచ్చే వరకు తండ్రి తన కుమారుని లోకానికి క్రీస్తుగా పంపించిన తరువాత మనం చూస్తూ ఉన్నాము ఏంటి అని అంటే, మరి ఇప్పుడు ఏ భేదము లేదు, ఏ డిఫరెన్స్ లేదు. అతడు దేవునికి ఇష్టడా, లేకపోతే దేవుని సంబంధియా, లేదా దేవుని జనాంగమా, దేవుని జనాంగమునకు బయట ఉన్నవాడా, లేదా అతడు పొట్టోడా పొడుగోడా, అతడు తెల్లనివాడా నల్లనివాడా, అతడు ఏ జాతి వాడు, ఇలాంటి భేదము లేనే లేదు, ఏ భేదము లేదు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉన్నది. దేని విషయంలో భేదం లేదు అని అంటే, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉన్నాడు. సో దేని విషయంలో ఈ భేదం లేదు అంటే దేవుని విషయంలో ఏ భేదము లేదు. అనగా మరి వేరే విషయాల్లో భేదం ఉందా? లేదు. దేవుడు సృష్టించిన సృష్టిలో దేవుడు ఏ భేదము లేకుండా ప్రతి ఒక్కరిని సృష్టించాడు. ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన కృపనిచ్చి, ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకమైన వెలుగునిచ్చి, ప్రతి వ్యక్తికి ఒక ప్రత్యేకమైన గుణ లక్షణంనిచ్చి దేవుడు అందరినీ ఒకే రీతిగా ఒకే విధంగా ఆయన సృష్టించాడు. దేవుని దృష్టిలో ఏ భేదము లేదు. ఎలా అయితే దేవుడు అందరికీ ప్రభు ఒక్కడై ఉన్నాడు అని వ్రాయబడిందో, ఎలా అయితే అందరికీ దేవుడు ఒక్కడై ఉన్నాడు అని వ్రాయబడిందో, ఆ దేవుని దృష్టిలో ఏ భేదము లేదు, ఏ కులము అనే భేదం లేదు, మరి రంగు యొక్క తారతమ్యం లేదు, కులం యొక్క తారతమ్యం లేదు, లేదా ఆస్తులు అంతస్తులు అనే మరి ఈ ఎకనామికల్ డిఫరెన్సెస్ లేనే లేదు దేవుని దృష్టిలో. దేవుని దృష్టిలో అందరూ సమానులే. ఏ విధంగా వ్రాయబడింది మరొక పత్రికలో, ఇదే పత్రికలో మనము 3:19లో ఈ విధంగా చదువుతాం.
ప్రతి నోరు మూయబడునట్లును సర్వలోకము దేవుని శిక్షకు పాత్రమగునట్లును ధర్మశాస్త్రము చెప్పుచున్న వాటినన్నిటిని ధర్మశాస్త్రమునకు లోనైన వారు.
ఒక్క నిమిషం నాన్న, 23వ వచనం చదవండి.
ఏ భేదమును లేదు, అందరును పాపము చేసి దేవుడు
అనుగ్రహించు.
అనుగ్రహించు మహిమను పొందలేక పోవుచున్నారు.
ఏ భేదమును లేదు, అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు అని బైబిల్ గ్రంథం చాలా సుస్పష్టంగా తెలియచేస్తూ ఉంది. ఏ మనిషి కూడా పాపము లేకుండా లేడు. ఏ మనిషి కూడా పాపము చేయనివాడు ఏ లోకంలో లేనే లేడు. పాపము అంటే తెలియనివాడు లేనే లేడు. అందరూ కూడా దేవుడు అనుగ్రహించే మహిమను పొందకుండా వారు పాపము చేసి దేవునికి దూరమయ్యారు. అందులో ఏ భేదము లేదు.
తెలుపు నలుపని భేదం లేదు, ఆడే మగనే భేదం లేదు, ధనిక పేదనే భేదం లేదు, ఏ భేదము లేదు. అందరూ కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతూ ఉన్నారని దేవుని గ్రంథమైన బైబిల్ తెలియజేస్తూ ఉంది. అందుకే మనము రోమాపత్రికలో ఇంతకుముందు చదివిన వాక్య భాగంలో ఈ విధంగా వ్రాయబడింది. 10వ అధ్యాయం 12వ వచనంలో ఏమని వ్రాయబడింది అని అంటే, ఏ భేదమును లేదు, యూదుడనే భేదం లేదు, యూదేతరుడనే భేదం లేదు, పొట్టివాడనే భేదం లేదు, పొడుగువాడనే భేదం లేదు, స్త్రీ పురుష భేదము అసలు లేనే లేదు. దేవుని దృష్టిలో అందరూ పాపం చేశారు, అందరూ దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతూ ఉన్నారు. అలాంటి సమయంలో దేవుడు ఒక్కడై ఉన్నాడు. ఆయన ఒక్కడై ఉన్న దేవుడు అందరినీ ఒకే రీతిగా సృష్టించి ఒకే విధంగా ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన నీతిమంతుల పైన అనీతిమంతుల పైన వర్షమును ఏకరీతిగా క్రొమ్మరింపు చేయవాడు, ఎండను ఏకరీతిగా ఉద్భవింపు చేయవాడు. కాబట్టి దేవుని దృష్టిలో ఏ భేదము లేదు. దేవుని దృష్టిలో అందరూ సమానులే. దేవుని దృష్టిలో ఏ భేదం లేదు. ప్రభువు ఒక్కడై ఉన్నాడు. ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఆయన ఒక్కడై ఉన్నాడని ప్రతి మత గ్రంథము తెలియజేస్తూ ఉన్నది. ఒక్కడై ఉన్న దేవుణ్ణి మనం విభజించుకున్నాం. మనము మనకిష్టం వచ్చిన విధంగా మనము దేవుణ్ణి విభజించుకున్నాం. మన మధ్యలో మన యొక్క సంకుచిత ఆలోచనను బట్టి మనము దేవుణ్ణి విభజించుకున్నాం. కానీ ప్రభు ఒక్కడే అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ప్రభు ఎలాంటి వాడు అని మరలా కింద ఏమని రాయబడింది అని అంటే, అందరికీ ప్రభు అయి ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. చూడండి, ఈ ప్రభు, ఈ ఒక్కడై ఉన్న ప్రభు ఎలాంటి వాడు అని అంటే, ఆయన అందరి ప్రార్థన వినువాడు. ఆయనకి ఏ భేదం లేదని ఇప్పుడు దేవుని గ్రంథం తెలియజేస్తూ ఉంది. ఏ భేదము దేవుని మనసులో లేదు, దేవుని దృష్టిలో లేదు, దేవుని చేతిలో అసలు లేనే లేదు. దేవుడు సృష్టించినప్పుడు ప్రతి మనిషిని, ప్రతి వ్యక్తిని ఒకే విధంగా ఒకే రూపంలో సృష్టించాడు. అదే దేవుని పోలిక. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనుషుని ఆయన తన పోలికలో చేసుకున్నాడని. సో దేవుని పోలికలో చేయబడిన మనము ఏ భేదము లేని వారము. ఎందుకంటే దేవుని దృష్టిలో ఏ భేదము లేదు. దేవుని దృష్టిలో అందరూ సమానమే. ఎందుకంటే దేవుడు అందరినీ ఏకవిధంగా చూచువాడు. ఆయన ఒక్కడై ఉన్నాడు. ఆయనలో భేద తాత్పర్యములు లేవు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈ ప్రభు ఎలాంటి వాడు, ఒక్కడై ఉన్న ఆ ప్రభు ఎలాంటి వాడు అని అంటే, ఆయనకు ప్రార్థన చేయ ప్రతి ఒక్కరికి కూడా ఆయన జవాబునిచ్చేవాడు. అంతేకాదు, కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. దేవుని దగ్గర ఐశ్వర్యం ఉంది. ఏంటి ఐశ్వర్యము అంటే కృప అనే ఐశ్వర్యము. కృప అనే ఐశ్వర్యము, ఆ ఐశ్వర్యమును కలిగిన ఈ దేవుడు, ఆ ఒక్కడై ఉన్న దేవుడు తెలియజేస్తా ఉన్నాడు ఏంటంటే, నీ ప్రార్థనకు ఆయన జవాబునిస్తాడు. ఏ విషయాల్లో నీవు మరి స్ట్రక్ అయినావు, ఏ విషయాల్లో నీవు కృంగిపోయి ఉన్నావో, ఏ విషయంలో నీవు బాధపడుతున్నావో, ఆ ఒక్కడైన దేవునికి నువ్వు ప్రార్థన చేయగలిగితే ఆయన కృప ఐశ్వర్యము గలవాడు కనుక ఆ ప్రార్థనకు జవాబునిచ్చేవాడు. ఆయన ప్రార్థనకు జవాబునిచ్చేవాడు. తన కృప చొప్పున మనలోని లేదా నీ నాలోని బాహ్యంగా కనబడు దేన్నైనా, అంతరంగంలో కనబడు దేన్నైనా చూచి ఆయన మరి కృప చూపేవాడు కాదు. ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆయన దృష్టిలో మానవులంతా సమానులు కనుక ఏ భేదము లేకుండా అందరూ దేవుడి నుంచి దూరమైపోయి ఉన్నారు కనుక అందరినీ దరిచేర్చుటకు ఆ ఒక్కడై ఉన్న దేవుడు మన ఎడల కృప చూపిస్తూ ఉన్నాడు. ఆయన కృప ఐశ్వర్యము గలవాడు. మనము ఈ దినము ఆయన సన్నిధిలో ప్రార్థించగలిగితే, ఆయన సముఖంలో ఉండి దేవుణ్ణి మొరపెట్టగలిగితే ఆయన చెప్తూ ఉన్నాడు, నీ ప్రార్థనకు నేను జవాబునిస్తాను. ఎందుకంటే నా హృదయంలో లేదా దేవుని హృదయంలో మనిషి ఎడల ఏ భేదము లేదు. వీడు నాకు విరోధంగా ఉన్నాడు కాబట్టి నేను వీడి మాట వినను అని దేవుడు ఏమాత్రం అనుకోడు. వీడు దేవుని దృష్టిలో చెడ్డవాడు కనుక వీని ప్రార్థన నేను వినను, వీని మాట నేను వినను అని దేవుడు అనుకోడు. దేవుడు అందరి ప్రార్థన వినువాడు. నా మనసు యొక్క ఆంతర్యమును దేవుడు ఎరిగేవాడు. మన ఆంతర్యము, మన యొక్క మనస్సు స్పష్టమైనది అయితే దేవుడు ఖచ్చితంగా మన ప్రార్థన వింటాడు. ఆయన మనల్ని ఆదుకుంటాడు. ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆయన మన జీవితాలని మార్చగలడు అని దేవుని వాక్యము తెలియచేస్తూ ఉన్నది. చూడండి, ఇంకొక వాక్యం మనం చదువుదాము. రోమాపత్రిక 3:29లో ఈ విధంగా వ్రాయబడింది. రోమాపత్రిక 3వ అధ్యాయం 29వ వచనంలో,
దేవుడు
దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకు దేవుడే.
బైబిల్ గ్రంథంలో తెలియపరచబడుతున్న, ప్రత్యక్షపరచబడిన దేవుడు కేవలము ఒక ప్రాంతమునకు పరిమితమైన వాడు కాదు, ఒక జనమునకు పరిమితమైన వాడు కాదు, ఒక తెగకు పరిమితమైన వాడు కాదు, ఒక కులమునకు పరిమితమైన వాడు కాదు, ఒక మరి ఒక వ్యక్తికి పరిమితమైన వాడు కాదు. ఆయన అందరి దేవుడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఏ భేదము లేదు. ఆయన కేవలము ఒక దేశ జనమునకు మాత్రమే దేవుడు కాదు, కానీ ఆయన అందరికీ ప్రభు అని ఈ వాక్యమును బట్టి మనం అర్థం చేసుకుంటున్నాం. కాబట్టి ప్రియ జనమా, ఆ ఒక్కడై ఉన్న ఏ భేదము లేని, ఏ భేదము చూపించని, ఏ మరి తాత్పర్యం లేని దేవుని యొద్దకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆయన నీ ప్రార్థన వినువాడు. ఆయన తన కృప చొప్పున, ఆయన తన కృప ఐశ్వర్యము చొప్పున మనల్ని ప్రేమిస్తున్నవాడు. కృప ఎలాంటిది అని అంటే, మనము పాపంలో ఉన్న, మనము మరి పాపపు బంధకాల్లో ఉన్న దేవుణ్ణి మొర్రపెట్టగలిగితే, అయ్యో వీడు నా నుంచి దూరం అయిపోయాడు కాబట్టి నేను మీ యొద్దకు రాను అని బైబిల్లో చెప్తున్న దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన మనల్ని ప్రేమించువాడు. ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను వానిని ఆదరించుదును అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. తల్లి ఎలాంటి సందర్భంలో తన కుమారులను కుమార్తెలను ఆదరిస్తుంది అని అంటే, వారు ఎలాంటి స్థితిలో ఉన్నా తన తల్లి తన కుమారుని కుమార్తెని ఆదరిస్తూ ఉంది. అలాంటిది దానికంటే హెచ్చైన ప్రేమను దేవుడు మన ఎడల చూపిస్తూ ఉన్నాడు. ఎంతగా అనంటే తన ప్రాణమును ఇచ్చినంతగా. కాబట్టి దేవుని మనసులో, దేవుని ఉద్దేశంలో ఏ భేదము లేదు, ఏ డిఫరెన్సెస్ లేనే లేవు. ఆయన అందరికీ ఒక్కడే ఉన్నాడు. ఆయన అందరినీ ఒకటేలాగా చూచువాడు. ఆయన అందరినీ ఒకే విధంగా ప్రేమించువాడు. ఆయన అందరినీ ఒకే విధంగా కనికరించువాడు. కాబట్టి ప్రియజనమా, ఆ ఒక్కడై ఉన్న దేవుని యొద్దకు రాగలిగితే మన పరిస్థితులు, మన జీవితాలు మారుతాయి అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. తిమోతికి వ్రాసిన మొదటి పత్రికలో 2వ అధ్యాయం 5వ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం.
దేవుడొక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒకడే, ఆయన క్రీస్తు యేసును నరుడు.
దేవుడు ఒక్కడే, దేవునికిని నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తేసును నరుడు. సో దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే అని ఈ విధంగా బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది. అంతేకాకుండా తర్వాత ఏమని రాయబడిందంట, దేవుణ్ణి మనిషిని ఐక్యపరచడానికి మధ్యవర్తిత్వము చేయు వాడు కూడా ఒక్కడే. ఈ చూడండి, రెండు రోల్స్ అక్కడ ఒక వ్యక్తి ప్లే చేస్తూ ఉన్నాడు. ఒకటి, దేవుడై ఉన్న తానే మనిషిని తనతో ఏకం చేయడానికి తనను తాను తగ్గించుకొని మనిషి వద్దకు వచ్చిన ఆ మధ్యవర్తిత్వం కూడా ఆయనే అని స్పష్టంగా వ్రాయబడుతుంది. యేసుక్రీస్తు ఆయన ఒక్కడై ఉన్నాడు, మధ్యవర్తి ఆయనే. మనిషిని అందరూ పాపం చేసే దేవుని నుంచి దేవుడు ఇవ్వబోతున్న మహిమను పొందలేక దేవునికి దూరం అయిపోతూ ఉన్నప్పుడు వారిని దేవుని యొద్దకు చేర్చుకొనడానికి ఆయన మధ్యవర్తిత్వము చేసి ఉన్నాడు. నిన్ను నన్ను దేవునితో కలపడానికి, మనలో ఉన్న పాపమును కడిగి వేసి మనల్ని పరిశుద్ధులుగా చేసి పరిశుద్ధులని దేవునితో ఐక్యపరచడానికి, దేవుడు మనల్ని దేవునితో సమాధానపరచడానికి ఆయన మధ్యవర్తిత్వము చేసి ఉన్నాడు. ఆ ఒక్కడైన దేవుడే పరమందు ఉన్నాడు. ఆ ఒక్కడైన దేవుడే పరము నుంచి దిగి వచ్చాడు. ఆ ఒక్కడైన దేవుడే పరమునకు మరలా చేర్చబడ్డాడు. ఆ ఒక్కడైన దేవుడే మనలో ప్రతి ఒక్కరితో ఆత్మరూపుడై ఉన్నాడు. ఆయన నామము యేసుక్రీస్తు అని, యేసు ప్రభు అని ఆయన నామము. కాబట్టి ఏ భేదం లేదు దేవుని ఎదుట. మనం ఎలాంటి వారమైనా, ఏ స్థితిలో ఉన్నా దేవుని కృపను పొందుకున్నట్టుకు మనం అర్హత సాధిస్తాం. ప్రార్థించగలిగితే, దేవుని ఎదుట మరి మనము మన హృదయాన్ని తెరవగలిగితే ఆయన మనల్ని ప్రేమించువాడు, ఆయన ద్వేషించువాడు కానే కాదు, ఆయన మనందరినీ ఏకరీతిగా చూచువాడు. కాబట్టి దేవుని యొద్దకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఆ ఒక్కడైన దేవుని యొద్దకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ మాటలు వింటున్న మీరు దేవుని సన్నిధికి రావాలని కోరుతూ ఉన్నాం. ఒక్కడై ఉన్న దేవుడు ఆయనే మన ప్రార్థనకు జవాబునిచ్చేవాడు. ఆయనే మరి కృప సమృద్ధిగా కలిగినవాడు. ఆయనే ఆ కృపను ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఆయన యొద్దకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మనం ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు మనల్ని ప్రేమించేవాడు. ఆయన తల్లి కంటే తండ్రి కంటే మరి ఎక్కువగా ప్రేమించేవాడు. ఒకని స్నేహితుని కంటే మరి ఎక్కువగా వారిని ప్రేమించేవాడు.
ఆ ఒక్కడైన ప్రభు నీ కోసం నా కోసం మధ్యవర్తిత్వం వహించాడు. ఈ శరీరంతో మనం దేవుని సన్నిధిని చేరుట, దేవుని ఆ యొక్క సువిశాలమైన మరి దేవుని పరలోక రాజ్యంలో చేర్చబడుట అసాధ్యం కనుక ఈ పాపపు శరీరంతో దేవుని సన్నిధిలో దేవుని పరలోక రాజ్యంలో చేర్చబడుట అన్నది అసాధ్యం కనుక ఆయన మన కొరకు మరి ఈ లోకానికి వచ్చి మనల్ని పవిత్రులుగా చేసి మహిమ శరీరమును ధరింపచేసి ఆయనతో ఐక్యపరచాలని, దేవునితో నిత్యము యుగయుగంలో ఆయనతో నివాసం చేయాలనే ఉద్దేశంతో ఈ లోకానికి ఆయన మధ్యవర్తిగా వచ్చాడు. ఈ మధ్యవర్తిత్వం దేని కొరకు అని అంటే పాపంలో ఉన్న మనల్ని లేవనెత్తి దేవునితో ఐక్యపరచుటకు. ఆయన ఒక్కడై ఉన్నాడు, దేవుడు ఒక్కడే, ఈ మధ్యవర్తి ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు అనే నరుడు, నరునిగా వచ్చిన మరి మనుష్య కుమారుడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మిమ్మల్ని దేవునిలోకి, దేవుని కృపలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. సమయమందు దేవుడు ఒక్కడై ఉన్నాడు అని మీకు చెప్పుటకు <clears throat> నాకేమాత్రము సందేహం లేదు. ఇంకొక మాట చదివి మనం ముగింపులోకి వద్దాం. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనంలో ఈ విధంగా వ్రాయబడింది. యెషయా గ్రంథము 55వ అధ్యాయము 6వ వచనం.
యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి.
వేడుకొనుడి. యెహోవా మీకు దొరుకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపములో ఉండగా ఆయనను వేడుకొనుడి. కాబట్టి ఇదే మంచి తరుణము, ఇదే సమయము. దేవుడు సమీపంగా ఉన్నప్పుడు, దేవుడు ఈ కాలమందే దొరుకుతూ ఉన్నాడు కాబట్టి, దేవుని మాటలు ఇప్పుడే దొరుకుతున్నాయి కాబట్టి దేవుని యొద్దకు రమ్మని మిమ్మల్ని వేడుకుంటూ ఉన్నాను. ఆయన దొరుకు కాలమందే ఆయనని వెతకమని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆయన సమీపంగా ఉన్నప్పుడే ఆయనను వేడుకోవాలి. ఒక సమయం రాబోతుంది. ఆ సమయమందు మరి మనము అరచి గోలు పెట్టిన దేవుని కనికరము మనము పొందుకోలేము. ఆ సమయమందు మనము మన గుండెలు బాదుకొని పిలిచిన దేవుణ్ణి చేరుకొనలేము. బైబిల్ గ్రంథం తెలియజేస్తూ ఉంది, యేసుక్రీస్తు రెండవ రాకడి యందు ప్రతి కనులు ఆయనను చూస్తాయి, ప్రతి మోకాలు వంగుతుంది, రోదిస్తూ ఉంటాయి. అయ్యో, ఈయన గురించి నేను విన్నాను కానీ నేను తెలుసుకోలేదే, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని.
కాబట్టి ప్రియ దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, మీకు ఇప్పుడు చెప్పబడుతున్న సువార్త ఏంటి అని అంటే, దేవుడు ఒక్కడై ఉన్నాడు. ఆ ఒక్కడై ఉన్న దేవుడు మీ పైన కృప చూపించడానికి మరి ఆయన కోరుతూ ఉన్నాడు. కృప ఐశ్వర్యవంతుడైన ఆయన మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని తనతో ఐక్యపరచడానికి ఆయన ఈ లోకానికి మధ్యవర్తిత్వం చేయడానికి వచ్చాడు. అంతేకాకుండా ఆయన దొరుకుతూ ఉన్న కాలం ఇది. ఒక సమయం రాబోతుంది, ఆయన మరి ప్రజలకు దొరకడు. ఆయన ఈ కృపకాలం పోతూ ఉంది. ఈ కృప మరి పోతూ ఉన్నప్పుడు, ఈ కృపకాలం ముగిసిన తర్వాత దేవుని కనుగొనుట, దేవుని చేరుకొనుట అసాధ్యము ప్రజలకు. కాబట్టి ఆయన దొరుకు కాలమందే ఆయన జట్టుకు మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఆయన దొరుకు ఈ కాలమందే ఆయన వేడుకొనమని రికమెండ్ చేస్తూ ఉన్నాను, ప్రాధేయపడుతూ ఉన్నాను. ఆ ఒక్కడైన దేవుని యొద్దకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ దేవుని తన పరిశుద్ధ వాక్యాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక. అలాగే వినుచున్న మీరు ఈ వాక్యం మీకు అర్థమైనట్లయితే, ఈ వాక్యము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉంటుందని మీరు యోచించినట్లయితే, ఈ వాక్యమును ఇతరులకు షేర్ చేయడం ద్వారా ఈ యొక్క పరిచర్యలో మీరు కూడా భాగస్థులై ఉంటారు, పాలి భాగస్థులై ఉంటారు. అలాగే మొదటిసారిగా మీరు ఈ ఛానల్లో చూస్తున్నట్లయితే మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా యేసుక్రీస్తు ప్రభు వారి నామం పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుచున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించును గాక. ఆమేన్.